సహోదరి సహోదరులారా, ఈరోజు దివ్య పఠనాలు మనకు మూడు ముఖ్యమైనటువంటి విషయాలను మనకు బో మనకు బోధిస్తూ ఉన్నాయి. మొట్టమొదటిది, ఈ తపస్సు కాలంలో మనము ఉపవాస దినాలలో, ప్రార్థన దినాలలో, పుణ్య దినాలలో మనము చేయరాని పనులు, ఆరు ముఖ్యమైనటువంటి పనులు మనం చేయకూడదు. అదేవిధంగా మనం చేయవలసినటువంటివి ఉపవాస దినాల్లో మనం చేయవలసింది ఐదు ముఖ్యమైనటువంటి విషయాలు. ఈ ఉపవాసాలు దినాలు పాటించడం ద్వారా మనకు కలిగేటువంటి లాభాలు, మనకు వచ్చేటువంటి దీవెనలు ఐదు విషయాల గురించి మనం ఈరోజు ధ్యానించుకుందాం. మొట్టమొదటిది, మనము ఉపవాస దినాలలో మనం చేయరానిటువంటివి ఏం చేయకూడదు? మనం సహజంగా ఏం చేస్తాం? You're right. మనం చేస్తే ఏం చేస్తాం? మొట్టమొదటిది, ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, దేవుని వాక్యమే చెప్తూ ఉంది, తగువులకు పోకూడదు, తగులాడకూడదు, వివాదాస్పదమైనటువంటి వాక్య వాక్యాలుగా మాట్లాడకూడదు, వివాదాస్పదమైనటువంటి విషయాలు తల వంచకూడదు, గొడవలాడకూడదు. యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము నాలుగవ వచనంలో ఈ విషయాన్ని చెప్తుంది. మీరు ఉపవాసం ఉండినప్పుడు వివాదములు చేసి, ఆ చాలు, మనం ఏం చేయకూడదు? తల్లులారా బాగున్నారా? ఈ నలభై రోజుల్లో ఉపవాస దినాల్లో మనం ఏం చేయకూడదమ్మా? మీరు కాదు, వెనకుండా నాకు వినపడతల. ఏం చేయకూడదు? గొడవలు ఆడకూడదు, ఇతరుల్ని దూషించకూడదు, తిట్టకూడదు. అంటే నోరును అదుపులో పెట్టుకోవాలి, మొట్టమొదటిది. రెండవది, ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఇతరులను పీడించకూడదు.
పొద్దున్నే లేస్తే ఇతరులు మనము పీడిస్తాం. ఇతరుల గురించి మాట్లాడపోతే మనకు నిద్ర పడదు. అప్పులోళ్ళు ఎవరి దగ్గర అప్పు తీసుకుంటే వాళ్ళని ఇచ్చే వరకు రక్త పింజరం ఎలా పెంచుతుందో అలా మనం పీల్చుకుంటాం. కనీసం ఈ నలభై రోజుల్లో దేవుని వాక్యం చెప్తూ ఉంది, ఎవరిని పీడించకూడదు. దేవుని వాక్యం యెషయా గ్రంథము యాభై ఎనిమిదో అధ్యాయము తొమ్మిదవ వచనములో ఈ సత్యాన్ని మనం తెలుసుకుంటాం.
మీరు ప్రార్థించినప్పుడు నేను మీ వేడుకలను ఆలకింతును.
మీరు ప్రార్థించినప్పుడు మీ వేడుకలను నేను ఆలింతును, మీరు మొరపెట్టినప్పుడు నేను మీకు ప్రత్యుత్తరం ఇస్తాను.
మీరు మొరపెట్టినప్పుడు నేను మీకు ప్రత్యుత్తరమిత్తును. మీ ఇతరులకు తీర్పదు.
ఆ ఎప్పుడు నేను మీ మాటలను, మీ ప్రార్థనను, మీ కోరికలను నేను మీకు ప్రసాదిస్తానంటే, మీరు ఎవ ఎప్పుడైతే ఎవరిని పీడింపకుండా ఉండినట్లయితే. Praise the Lord, praise the Lord. రెండవది, ఈ తపస్సు కాలంలో ఉపవాస దినాల్లో మనం చేయకూడనటువంటిది ఏమిటి? ఇతరుల్ని పీడించకూడదు. మొట్టమొదటిది తగులాడకూడదు, గొడవాడకూడదు, ఎటువంటి విషయాల గురించి మనం తలపంచకూడదు. మూడవది, ఎవరిని కూడా అవమానించకూడదు. అవమాన అవమానించకూడదు, అవమానపు మాటలు మాట్లాడకూడదు, అవమానపుగా ప్రవర్తించకూడదు. దేవుని వాక్యం చెబుతుంది, ఇతరులను మనము అవమానించకూడదు. సేమ్ యెషయా గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయము చివరి తొమ్మిదవ వచనంలో ఈ అవమానింపకూడదు, అది దుష్ట వాక్కులు పలకకూడదని దేవుని వాక్యం చెబుతుంది. చాలా ముఖ్యమైనటువంటివి, చిన్న చిన్నవే కానీ చాలా ముఖ్యమైనటువంటి దేవుని వాక్యం ద్వారా మనం తెలుసుకుందాం. నాలుగవది, మనము చెడు మాటలు మాట్లాడకూడదు, దుష్ట పలుకులు పలుకకూడదు. చెడు చెడు మాటలు మాట్లాడకూడదు, దుష్ట పలుకులు పలకకూడదు. అందుకని పునీత పౌలుడు ఎఫెసీయులకు రాసిన లేఖ నాలుగో అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనములో పునీత పౌలుడు ఎఫెసీయులకు ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. ఎఫెసీయులకు రాసిన లేఖ నాలుగో అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం,
సంభాషణలో దుర్భాషలు రానియక
సంభాషణలో ఆ దుర్భాషలను రానియక
దాని వినువారికి అది వినువారికి మేలు కలుగునట్లు చూడవలెను.
దాని అది వినువారికి మేలు కలిగినట్లు చూడవాలి.
చూడవలెను.
చూడండి, నా భాష కానీ నా యొక్క పలుకులు కానీ ఇటువంటి అన్కల్చర్డ్ అన్కల్చర్డ్ లాంగ్వేజ్, మన యొక్క సంస్కారానికి తగినటువంటి భాష. ఈ సమాజంలో, ఆధునిక సమాజంలో ఏది పలికినా ఫ్యాషనే.
ఏ పలుకు, అది భూత మాట వచ్చినా ఏది పలుకు వచ్చినా సినిమాలు చూసి అన్ని ఫ్యాషన్లే కాదు. మరి దేవుని వాక్యం చెప్తుంది, ప్రియమైనటువంటి సహోదరులారా, మనము మాట్లాడేటువంటిది మన భాష, మన సాంప్రదాయము, మన కథోలిక కట్టుబాట్ల ప్రకారమే మనం మాట్లాడేటువంటి మాట తీరు ఉండాలని దేవుని వాక్యం చెప్తుంది. ఐదవది, వేషధారులుగా జీవింపకుండా జీవించకూడదు. వేషధారులు నటిస్తాం మనం, నాట్యము, బుర్రకథలు, నాటకాలు వేసేవాళ్ళు వాళ్ళు ఏం చేస్తారు? వేషాలు వేసుకుని నటిస్తారు ఆ కొద్ది సమయం వరకే. తర్వాత వేషధారణంతా తీసివేస్తారు. మరి ఆ విధంగా మనం నటిస్తూ ఉన్నామా? వేషధారుల వలె మన వేషాలు వేసుకుని మనం నటిస్తూ ఉన్నట్లయితే దేవుని వాక్యం చెప్తుంది, నటించకండి. యెషయా మత్తయి సువార్త ఆరో అధ్యాయము పదహారు వచనములో ప్రభు చెప్తూ ఉన్నాడు,
మీరు ఉపవాసం చేయనప్పుడు
మేము ఉపవాసము చేయునప్పుడు ఆ కపట వేషధారుల వలె విచార వందనములతో ఉండక
కపట వేషధారుల వలె విచారమండలములతో ఉండకుడు. వారు తమ ఉపవాసము పరుల
వారు వారి యొక్క ఉపవాసము పరుల కంట పడుటకై విచార వందనములతో ఉందురు.
విచారమండలములతో ఉందురు.
మీరు అలా ఉండకండి, నటించకండి, వేషధారులుగా ఉండకండి అని దేవుని వాక్యం చెప్తూ ఉంది. Praise the Lord, praise the Lord. చివరిది ఆరవది, ప్రియమైనటువంటి సహోదరులారా, ఈ ఉపవాస దినాలలో మనం చేయకూడనటువంటిది లాభాలను అర్జించకూడదు. నలభై రోజులు ఎందుకు చేస్తున్నాం మనం? ఉపవాసాలు ఎందుకు చేస్తున్నారు? మీరు దీక్ష ఎందుకు తీసుకున్నారు? ఎందుకు తీసుకున్నారు? ఏదో లాభం. ఏం లాభం? ఈ నలభై రోజులు నేను ప్రార్థన పూర్వకంగా ఉంటే మా అబ్బాయికి ఏమైనా జాబ్ వస్తుందేమో, లేకపోతే నేను కోరుకున్న విషయాలు జరుగుతాయేమో అనేటువంటి ఆశ గురించి మనం చేయకూడదు. అది దేవుని చిత్తం, అది దేవుని మహిమార్థమై మనము చేయాలి. ఈ ముఖ్యమైనటువంటి ఆరు ఈ ఉపవాస దినాలలో మనము ఏం చేయాలి? చేయకూడనటువంటివి ఏంటయ్యి? తగులాడకూడదు, ఇంకా ఇతరులను పీడించకూడదు, అవమానించకూడదు, ఎటువంటి దుర్భాషలు మాట్లాడకూడదు, వేషధారు నాట్యం ఆడకూడదు, ఎటువంటి లాభాల గురించి ఆశపడకూడదు. ఇటువంటివి మనం చేయకూడదని దేవుని వాక్యం చెప్తుంది. మరి మనం ఏం చేయాలి?
దేవుని వాక్యం మొదటి విన్నటువంటి మొదటి వాక్యం మొదటి పట్టణంలో దేవుడే మనకు బోధిస్తూ ఉన్నాడు. ఈ నలభై రోజుల్లో ఈ ఉపవాస ప్రార్థన దినాలలో మనము ప్రతి ఒక్కరూ ఏం చేయాలంటే మన భోజనాన్ని ఇతరులతో పంచిపెట్టాలి. అది మొట్టమొదటిది మనం చేయవలసింది. ఉపవాస దినాలు చేసినప్పుడు మనం తినం, ఉన్నటి దానిని ఆకలిగా ఉన్న వారికి అన్నం పెట్టమని దేవుని వాక్యం చెప్తుంది. యెషయా గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయం ఏడో వచనం, మీ భోజనమును ఆకలిగా ఉన్నటువంటి వారికి వడ్డింపుడు.
మీ భోజనములు ఆకలిగొన్న వారికి వడ్డింపుడు.
Praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord.
మరి అది చేస్తున్నామా? ఉపవాస దినాలలో మనం చేయవలసింది ఆకలిగా ఉన్న వారికి భోజనాన్ని పెట్టాలి. రెండవది, ఇతరులకు ఆశ్రయం ఇవ్వాలి. ఇతరులకు మనం ఆశ్రయం ఇవ్వాలి, ఇతరులను ఆదరించాలి, ఇతరులను ప్రేమతో పలకరించాలి, ఇతరులతో సఖ్యతగా ఉండాలి, సమాధానంగా ఉండాలి, ఇతరుల గురించి మంచిగా మాట్లాడుకోవాలి, ఇతరుల గురించి మంచిగా ఆలోచించుకోవాలి. ఇది చేస్తున్నామా మనం? మూడు రోజులు అయింది, ఇది మూడో రోజు. ఏమన్నా మనలో ఈ మార్పు అని వచ్చిందా? ఇతరులతో సఖ్యతగా ఉన్నామా? చూడండి, మీరే ఆలోచించండి. ఏమ్మా, మీ అత్త మీ కోడలు ఈ దీక్ష తీసుకున్నారు కదా, ఏమన్నా వాళ్ళు ఏమన్నా మార్పు వచ్చిందమ్మా? అందరు నవ్వుతున్నారు. రావాలి, రావాలి. ఇదే దేవుడు మన నుండి కోరేది. ఇతరులను ఆశ్రయించాలి, ఇతరులను పలకరించాలి, ప్రేమతో పలకరించాలి, సఖ్యతగా ఉండాలి, సమాధానంగా ఉండాలి. మూడవది, దుస్తుల లేని వానిని దుస్తులు ఇవ్వాలి. యెషయా గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఏడవ వచనం, చివరి వచనము.
బట్టలు లేని వారికి
ఆ బట్టలు లేనిటువంటి వారికి దుస్తులు, అంటే లేనిటువంటి వారికి సహాయంగా ఉండాలి. మనం ఇది చేయాలి. నాలుగవది, ఇతరులకు సహాయం చేయాలి. యెషయా గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఏడవ వచనం చివరి వచనం.
మీ పరులకు సహాయం
మీరు
మీ పరులకు సహాయం
మీ పరులకు సహాయం చేయండి. చూడండి, ఎంతో మంది మన మధ్యలోనే ఉన్నారు సహాయం కోరుకునేటువంటి వారు, నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి వారు చాలా మంది ఉన్నారు. మొన్నటి దినాన ఎవరో వచ్చి మా అమ్మాయిని ఇంటికి పంపించాలి అంటే వాళ్ళ యొక్క భర్త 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 దగ్గరికి పంపించాలి, మాకు స్తోమత లేదు, అదేవిధంగా మా యొక్క కుటుంబంలో సమస్యలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి అని మనలో చాలామంది నిరుత్సాహ నిస్సహాయ స్థితిలో ఉన్నారు. మరి అటువంటి వారికి మనం చే మన యొక్క తోచిన విధంగా సహాయం చేయాలి.
మాట చెప్తే సరిపోదు. దేవుడు నిన్ను దీవించిన గాక అంటే సరిపోదు. దేవుడు వచ్చి మీకు కడుపు నిండా అన్నం పెడతాడా? పెట్టడు కదా. ఎవరైనా మన మన ఇంటి దగ్గరకు వచ్చి అమ్మా భోజనం పెట్టండి ఆకలిగా ఉందంటే దేవుడు నిన్ను దీవించిన గాక అని సరిపోదా? మనకున్న దాంట్లోనే ఇతరులకి సహాయం చేయాలి. అది దేవునికి ఇష్టమైనటువంటిదని దేవుని వాక్కు చెప్తుంది. అదేవిధంగా చివరిగా బాధితులను ఆదుకోవాలి. యెషయా గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఏడో చివరి చివరి వచనం. బాధితులను
మీ బంధువులకు
మనము ఆదుకోవాలి. చివరిగా ఉపవాసం చేయటం ద్వారా మనకు కలిగేటువంటి దేవుని యొక్క దీవెనలు ఏమిటంటే, ప్రియమైనటువంటి సహోదరులారా, మొట్టమొదటిది మన ప్రార్థనను దేవుడు ఆలకిస్తాడు. మన ప్రార్థనను దేవుడు ఆలకిస్తాడు. ఎజ్రా గ్రంథము ఎనిమిదవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో ఈ వాక్యం చదువుతాం. మనం ఉపవాసం చేయటం ద్వారా దేవుడు మన ప్రార్థనలను ఆలకిస్తాడు. రెండవది, దైవశక్తిని పొందుతాం. ఉపవాసం చేయటం ద్వారా, పుణ్యకార్యాలు చేయటం ద్వారా, ప్రార్థనలు గడపడం ద్వారా దేవుని యొక్క శక్తిని మనము పొందుతాం. లూకా సువార్త నాలుగో అధ్యాయము పద్నాలుగు వచనంలో, లూకా సువార్త నాలుగో అధ్యాయం పద్నాలుగు వచనంలో పిదప
పిదప యేసు ఆత్మబలముతో గలిలయ సీమకు తిరిగి
ఆత్మ బలముతో, ఆ చూడండి, యేసు ప్రభు నలభై రోజులు నలభై రాత్రులు ఉపవాస ప్రార్థన చేసిన తర్వాత ఏం జరిగింది?
గలిలయ సీమకు ఆత్మబలము
దానికి ముందు ఆత్మ బలముతో
గలిలయ సీమకు.
దేవుని ఆత్మతో నింపబడ్డాడు అని గ్రహించి ఈ ఉపవాస దినాలు మనం చేయడం ద్వారా మనము దేవుని యొక్క శక్తిని పొందుతాము అని మనం తెలుసుకోవాలి. అదేవిధంగా అద్భుతాలు, స్వస్థతలు జరుగుతాయి. మనం అనుకున్న రీతిలో మీరు ఏ ఉద్దేశంతో అనుకున్నారో దానికి అనుగుణంగా దానికి మించి దేవుని యొక్క దీవెనలు, అద్భుతాలు మనకు జరుగుతాయి. మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో ఈ సత్యాన్ని మనం తెలుసుకున్నాం. నాలుగవది, దేవుని కరుణను మనం పొందుతాం, దేవుని యొక్క ప్రేమను పొందుతాం, దేవుని యొక్క దయను పొందుతాం, దేవుని యొక్క కరుణ మనపై ఉంటుంది. యోహాను సువార్త మూడవ అధ్యాయం పదో వచనంలో మనం ఈ విషయాన్ని తెలుసుకున్నాం. చివరిగా శోధనలు మనము జయిస్తాం. శోధనల నుండి మనము జయించగలం. ఈ నలభై రోజులు ఈ దీక్ష తీసుకున్నారంటే ఏదో వ్యసనాల వల్ల మనం బానిసలు అవుతున్నాం. ఈ నలభై రోజులు కనీసం అటువంటి దానికి వెళ్లకుండా ఉంటే మనము దానిని శోధన నుండి మనము రక్షించుకుంటాం. మరి ఇటువంటి శక్తులు మనం పొందుతాం కాబట్టి దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించాలని ప్రార్థన చేద్దాం. పితా, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్.